నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరబ్ దేశాలలో చట్టాలు కఠినంగా ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. ఒక చిన్నారి కేసులో మనం చూసుకుంటే ఇరాన్ అధికారులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇరాన్ అధికారులు ఒక యువతిని అత్యాచారం చేసి హత్య చేసిన వ్యక్తిని ప్రజల్లో ఉరితీసి మరణశిక్షను అమలు చేశారు అని న్యాయ వ్యవస్థ ప్రకటించింది. ఈ ఘటన ఉత్తర పశ్చిమంలోని బూకాన్ నగరానికి చెందిన బాధితురాలి కుటుంబాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. వారు ఈ కేసులో న్యాయపరమైన ప్రక్రియల్లో భాగమయ్యారు మరియు ప్రజల్లో ఉరి తీయాలని కోరినట్టు మిజాన్ ఆన్లైన్ అనే న్యాయ వ్యవస్థకు చెందిన వెబ్సైట్ తెలిపింది. ఈ కేసు ప్రజాభిప్రాయాన్ని తీవ్రంగా కలిచివేసినందున ప్రత్యేకంగా దృష్టి పెట్టబడింది అని ఆ ప్రావిన్స్కు చెందిన ప్రధాన న్యాయమూర్తి నజీర్ ఆతాబతి గారు వ్యాఖ్యానించారు. ఈ కేసులో మార్చిలో మరణశిక్ష విధించబడింది. ఈ శిక్షను ఇస్లామిక్ రిపబ్లిక్ అత్యున్నత న్యాయస్థానం ఆమోదించింది. ఇరాన్ ప్రజల్లో ఉరి శిక్షణ అసాధారణం కావు, కానీ ఇది చాలా తీవ్రమైన నేరాలకే పరిమితం. ఇరాన్లో హత్య మరియు అత్యాచారానికి మరణశిక్ష విధించే చట్టం ఉంది. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ వంటి మానవ హక్కుల సంఘాల ప్రకారం చైనాకు తర్వాత ప్రపంచంలో రెండవ అత్యధిక ఉరిశిక్షలు అమలు చేసే దేశం ఇరానే కావడం విశేషం. ఒక అమ్మాయిని అత్యాచారం చేసి, చిన్నారన్నమాట, అత్యాచారం చేసి ఆ యొక్క చిన్నారిని చంపివేస్తే ఇరాన్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇటువంటి నిర్ణయాలు మన భారతదేశంలో కూడా వస్తే నేరాలు తగ్గుతాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.